Hi friends, welcome to naatu VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం కరోనా వచ్చిన పాజిటివ్ వచ్చిన వాళ్ళు చాలా మందిలో బోన్స్ పెయిన్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుందని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. ఈ బోన్ పెయిన్ అంటే ఒళ్ళు నొప్పుల్లాగా రావడం జరుగుతుంది. ఎముకల జాయింట్స్ దగ్గర నొప్పులు రావడం, అంటే ఈ కీళ్ళల్లో కానీ ఇక్కడ నొప్పులు రావడం ఎక్కువగా రావడం జరుగుతుంది. కరోనా పాజిటివ్ రాని వాళ్ళలో కూడా కీళ్ళ నొప్పులు కానివ్వండి, ఎముకలలో నొప్పులు అనేది ఎక్కువగా ఉన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను క్రమం తప్పకుండా కనుక పాటించినట్లయితే ఈ నొప్పుల నుంచి మనం పూర్తిగా బయటపడచ్చు. కొంతమందికి కరోనా నుంచి బయటపడ్డ తర్వాత కూడా ఒళ్ళు నొప్పులు, బాడీ పెయిన్స్, ఎముకల నొప్పులు అనేవి కూడా రావడం జరుగుతుంది. సో అలాంటి వాళ్ళకు కూడా ఈ చిట్కాలు అనేవి ఇప్పుడు చెప్పబోయే 3 చిట్కాలు చెప్తాను. ఆ చిట్కాలు అనేవి చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడతాయి. అంతేకాకుండా సహజంగా కూడా మామూలుగా కూడా ఎముకలలో నొప్పులు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. కొంచెం ఏజ్ పడుతున్న వాళ్ళలో, వయసు పెరుగుతున్న వాళ్ళలో ఎముకలు మెత్తబడిపోవడం, నొప్పులు రావడం, నడుస్తుంటే టక్ టక్ అని సౌండ్లు రావడం, ఇలాంటి సమస్యలతో కూడా బాగున్నారు. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను ఫాలో అవ్వచ్చు. చాలా చాలా వెరీ సింపుల్ చిట్కా, కాకపోతే రోజు చేయడం వల్ల ఈ చిట్కాని మనకు మంచి ఫలితం అనేది కనబడుతుంది. అందులో మొదటిది ఖర్జూర పండ్లు. ఖర్జూర పండ్లు అనేది డేట్స్ కంపెనీ వాళ్ళు కానీ లయన్స్ కంపెనీ చాలా మంది తయారు చేస్తుంటారు. అవైనా పర్వాలేదు, అవి దొరకని పక్షంలో ఎండు ఖర్జూరాలైనా రోజు ఉదయం 2, రాత్రికి 2 ఖర్జూరాలు, 2 లేదా 3 అయినా పర్వాలేదు. ఖర్జూరాలని నమిలి తిన్న తర్వాత ఒక్క గ్లాస్ 200 ml గోరువెచ్చటి నీటిని తాగుతూ ఉండాలి. ఉదయం అయితే కనుక పరికడుపున, రాత్రి అయితే కనుక అన్నం తిన్నాక హాఫ్ అన్ అవర్ తర్వాత, ఓకేనా? రాత్రి ఉదయం ఈ ఖర్జూరాలని నమిలి తిన్న తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చటి నీటిని తాగుతుండాలి. దీనివల్ల ఎముకలకు మంచి బలాన్ని చేకూరుస్తుంది, ఐరన్ కాల్షియం మంచిగా అందడం జరుగుతుంటుంది. దీంతో పాటుగా ప్రతిరోజు మధ్యాహ్నం టైంలో కానివ్వండి, ఉదయం టైంలో కానీ ఏదో ఒక టైంలో ఒకసారి మాత్రమే, రోజు ఒకసారి మాత్రమే 2 నుంచి 3 వెల్లుల్లిపాయల్ని మెత్తగా దంచి నోట్లో వేసేసుకొని గోరువెచ్చని నీళ్ళు తాగేసేయాలి. దీనివల్ల కూడా శరీరానికి మంచి బలాన్ని చేకూరుతుంది. ఎముకలలో ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఒకవేళ సమస్య అధికంగా ఉంది, కూర్చున్నా, పడుకున్నా, అటు వంగినా ఇటు వంగినా, పడుకొని లేస్తూ ఉన్నా బాగా పెయిన్ వస్తుంది ఎముకలలో అనుకునే వారికి జిల్లేడాకులు మనకు బయట తెలుసు, జిల్లేడు చెట్లు ఉంటాయి కదా. ఈ జిల్లేడాకుల్ని తీసుకొచ్చి మెత్తగా దంచి రసం చేయండి. చేసి ఒక గోధుమ పిండిలో కనుక ఈ రసంతో కలిపి ముద్దలాగా చేసి ఈ గోధుమ పిండిని కొంచెం పెనం మీద వేసి వేడి చేసి ఎక్కడైతే నొప్పి అధికంగా ఉంటుందో ఆ ప్రాంతంలో కాపడం లాగా, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నొప్పి ఉందనుకోండి, చపాతీలాగా చేసి దాన్ని ఇక్కడ వేసేయండి.
బాగా వేడి చేయకండి, ఒళ్ళు కాలిపోతుంది. గోరువెచ్చగా చేయండి, వేయండి. ఇక్కడ ఆ ప్రాంతంలో అలాగే ఉంచేసేయండి. తర్వాత మళ్ళీ చల్లబడిన తర్వాత మళ్ళీ కొంచెం గోరువెచ్చ చేసి మళ్ళీ, లేదా డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే జిల్లెడాకును తీసుకొచ్చి వాటిపైన కొద్దిగా నువ్వుల నూనె వేయాలి. ఆవ నూనె అయినా పర్వాలేదు, ఆముదమైనా కూడా పర్వాలేదు, ఓకేనా? బట్ ఆవ నూనె నేను ప్రిఫర్ చేస్తా. సో ఆవ నూనెను ఈ ఆకుల పైన రాసి ప్యాన్ మీద కొంచెం లేదంటే మంట మీద కానీ వేడికి తగిలేటట్టుగా ఆకు వేడేటట్టుగా పెట్టుకొని ఎక్కడైతే ఎముకల నొప్పి ఉందో ఆ ప్రాంతంలో కాపడం లాగా పెట్టుకోవాలి. అలా పెడితే కేవలం ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ పెట్టినట్లయితే కేవలం 4 నుంచి 5 రోజులు, రోజుకు ఒకసారి మాత్రమే చేస్తే చాలు. చేస్తే ఈ 4 నుంచి 5 రోజుల్లోనే మీకు ఈ ఎముకల యొక్క నొప్పి అనేది కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. సో ఎన్ని ఆకులైనా వాడుకోవచ్చు మీ అవసరాన్ని బట్టి. ఆకు మీద చాలా మంది గుర్తుపెట్టుకోండి, ఆకుని పై భాగానికి ఈ నూనె రాసి కాపడం పెడతారు, పై భాగానికి కాదు, వెనక వేరులాగా ఉంటుంది కదా ఆ భాగానికి పెట్టి ఆ భాగం శరీరానికి అంటే విధంగా పెట్టాలి. చాలా మంది ఇప్పుడు మన ఆకు తెంపిన తర్వాత పై భాగానికి రాసి పెట్టి కాపడం పెట్టడం కాకుండా కింద భాగానికి రాయండి. వేర్లు ఉంటాయి కదా, వేర్లాగా మనకు అన్ని చారల్లాగా వస్తుంటాయి కదా ఆకుకు, ఆ ప్రాంతానికి నూనె రాసి కనుక వేడి చేసి పెట్టండి, తిప్పి పెట్టండి, ఓకేనా? మామూలుగా రెగ్యులర్గా పెట్టడానికి తిప్పి పెట్టండి, ఓకేనా? గుర్తుపెట్టుకోండి ఈ విషయం మాత్రం. అలా కనుక మీరు ప్రతిరోజు కాపడం పెడుతుంటే ఎంతటి నొప్పులైనా సరే పూర్తిగా మోకాళ్ళ మీద కూడా పెట్టుకోవచ్చు, వేళ్ళ మీద కూడా పెట్టుకోవచ్చు, ఎముకలు ఎక్కడ నొప్పులు ఉంటే అక్కడ పెట్టుకొని కాపడంలాగా చల్లబడ్డ కొద్దీ మళ్ళీ వేడి చేయాలి. మళ్ళీ అట్లా ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ చేస్తూ ఉంటే ఈ ఎముకలకు ఉన్నటువంటి నొప్పులు అనేవి పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది పాజిటివ్ వచ్చిన వాళ్ళు కానివ్వండి, రాని వాళ్ళు, వేరే ఇతర కారణాలతో ఉన్న వాళ్ళు, అంటే ఎక్కువ మంది ఈ సమస్యతో పాజిటివ్ వచ్చిన వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఈ సమస్య లేని వాళ్ళు కూడా దీన్ని వాడుకోవచ్చు, దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.